ఢిల్లీలో ప్రధాని మోదీతో తెలుగుదేశం ఎంపీలు భేటీ అయ్యారు. ఉభయ సభల వాయిదా తర్వాత మోదీతో భేటీ అయ్యారు. ట్రంప్ సుంకాల వల్ల రాష్ట్రంపై ప్రభావాన్ని ప్రధాని దృష్టికి ఎంపీలు తీసుకెళ్లారు. అగ్రరాజ్యంపై చేస్తున్న పోరులో అండగా ఉంటామని ప్రధాని చెప్పారు. ఆక్వా, మత్స్య ఉత్పత్తులు, మిర్చి, ఆహార ఎగుమతులపై ప్రభావం చూపుతుందని వివరించారు. ప్రత్యామ్నాయ మార్గాలపై రాష్ట్ర ప్రభుత్వంతో పాటు తాము దృష్టి సారించినట్లు ఎంపీలు వెల్లడించారు. దీనికోసం మంత్రిత్వ శాఖల సంయుక్త కార్యదర్శులతో చేపట్టిన కార్యక్రమాల వివరాలను ప్రధానికి వివరించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు సంబంధించిన వివరాలు ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. ఏపీ అభివృద్ధికి మరింత సహకారం అందించాలని తెలుగుదేశం ఎంపీలు విజ్ఞప్తి చేశారు. యోగాంధ్ర కార్యక్రమానికి హాజరు కావటం సహా కార్యక్రమాన్ని విజయవంతం చేయడంపై ధన్యవాదాలు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంపైన ప్రధానికి అభినందనలు చెప్పారు. ఎంపీ అప్పలనాయుడిని ప్రధానికి రామ్మోహన్ నాయుడు పరిచయం చేశారు. కొత్త విషయాలు అన్వేషిస్తారు, మంచి ఆసక్తి ఉన్న వ్యక్తి అంటూ మోదీ కితాబిచ్చారు. అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన ఎంపీలు రాష్ట్ర విభజన పెండింగ్ అంశాలతో పాటు ఇతర విషయాలపై చర్చించారు.